అందరికీ నమస్కారం friends, welcome back to JS Studies. Friends, ఇవి చూడండి, తెలంగాణలో టెట్ జరిగింది కదా ఫ్రెండ్స్, టెట్ జరుగుతుంది కదా ఫ్రెండ్స్. మొన్న 5వ తారీఖున జరిగిన morning afternoon సెక్షన్లో అడిగిన సైకాలజీ bits అనమాట. ఇలా రాసుకున్నాను, నాకు తెలిసి నాకు కొంతమంది చెప్పారు, అవి ఇలా రాసుకున్నాను ఫ్రెండ్స్. ఈ బిట్స్ అనేది మీకు యూజ్ అవుతాయి. సైకాలజీ bits చూడండి, అంటే ఎక్కువగా ఏ ఏరియా నుంచి అడుగుతున్నాడు బిట్స్ అనేది మీకు ఒక అవగాహన ఉంటుంది ఫ్రెండ్స్. గమనించండి, ఇక్కడ సైకాలజీలో ఎక్కువగా ఏ ఏరియా నుంచి ఎక్కువగా అడుగుతున్నాడు అనేది మీకు అవగాహన కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు కానీ నా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూస్తున్నారే కానీ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్ చాలామంది. ఓకే ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్దాం. ఇవి చూడండి, మొన్న 5వ తారీఖున morning afternoon సెక్షన్లో అడిగిన సైకాలజీ bits అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ వచ్చేసి ఎరిక్ ఎరిక్సన్ సిద్ధాంతం. ఈ సిద్ధాంతం నుంచి నమ్మకం అపనమ్మకం అనే దాని మీద బిట్ రావడం జరిగిందంట. నెక్స్ట్ పియాజే సిద్ధాంతం వచ్చేసి అనుగుణ్యత మీద బిట్ రావడం జరిగింది. నేను ఇక్కడ 2 టైమ్స్ అని ఎందుకు రాశానంటే morning సెక్షన్లోను ఆఫ్టర్నూన్ సెక్షన్లో పియాజే గురించి అడిగారంట, అందుకని ఇక్కడ 2 టైమ్స్ రాశాను. నెక్స్ట్ ఇది కూడా ఎరిక్ ఎరిక్సన్ అనేది కూడా morning afternoon సెక్షన్లో రెండిట్లో ఈ ఎరిక్ ఎరిక్సన్ గురించి అడగటం జరిగింది, గమనించండి. సో ఇది బాగా అడుగుతున్నాడు, ఇది చూసుకోండి ఫ్రెండ్స్. నేను దీని గురించి షార్ట్ వీడియో చేశాను, ఒకసారి అది కూడా చూసుకోండి, ఈజీగా గుర్తుంటుంది. నెక్స్ట్ పియాజే గురించి కూడా morning afternoon two సెక్షన్లు అడిగారంట, చూసుకోండి ఫ్రెండ్స్ ఈ సిద్ధాంతం. నెక్స్ట్ వికాసం చూడండి, శిరోపాదాభిముఖం వికాసం అనమాట. ఇది తల నుండి అరికాల వరకు ఉండే వికాసం అనమాట. ఇది ఈ బిట్ రావడం జరిగింది ఫ్రెండ్స్. నెక్స్ట్ పదిలపరుచుకునే భావన లోపం, దీని మీద ఒక బిట్ అడిగారంట. నెక్స్ట్ వ్యక్తంతర వైయక్తిక భేదాలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, వైయక్తిక భేదాలు, వ్యక్తంతర వ్యక్తంతర్గత భేదాలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, అవి చూసుకోండి. నెక్స్ట్ నిష్పాదన పరీక్షలో కానిది ఏంటి అని అడిగారంట, చూసుకోండి. నెక్స్ట్ ప్రతిగమనం, రక్షక తంత్రాలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఈ రక్షక తంత్రాల్లో ప్రతిగమనం గురించి అడిగారు. 2 టైమ్స్ అంటే ఎందుకు రాశానంటే morning అడిగారు, ఆఫ్టర్నూన్ సెక్షన్లో రక్షక తంత్రాల గురించి అడిగారంట. నెక్స్ట్ అభ్యసనం, తిరోగమన అభ్యాసం గురించి అడిగారు. నెక్స్ట్ వచ్చేసి ఇంటర్వ్యూ పద్ధతి గురించి కూడా అడిగారంట, చూసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ప్రయోగ పద్ధతి. నెక్స్ట్ సాధారణీకరణ అభ్యసనము అంటే ఏంటని అడిగారంట. ఫలిత నియమం, తారండైక్ ఉన్నాయి కదా, తారండైక్ సిద్ధాంతాలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, వాటిలో ఫలిత నియమం గురించి అడిగారంట, చూసుకోండి ఫలిత నియమం గురించి. నెక్స్ట్ వచ్చేసి ప్రేరణ, అంతర్గత ప్రేరణ, బహిర్గత ప్రేరణలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, వాటి గురించి అడిగారు. నెక్స్ట్ PWD 2016 act, ఈ యాక్ట్ గురించి అడిగారంట, చూసుకోండి. నెక్స్ట్ బ్రూనర్ గురించి కూడా అడిగారు ఫ్రెండ్స్. ఇది 2 టైమ్స్ ఎందుకు రాశానంటే morning afternoon 2 సెక్షన్లో బ్రూనర్ గురించి అడిగారంట, ఒకసారి చూసుకోండి. ఇతని గ్రంథాలు కూడా చూసుకోండి ఫ్రెండ్స్, ఇంపార్టెంట్ గ్రంథాలు. నెక్స్ట్ అనుమతిపూర్వక నాయకత్వం, ఈ నాయకత్వ రకాలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఆ నాయకత్వ రకాల గురించి కూడా ఒకసారి చూసుకోండి, ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. నెక్స్ట్ RTE 2009 section 28, ఈ సెక్షన్ 28 ఏం చెప్తుందంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ అండ్ టీచర్లు ప్రైవేట్ బోధన చేయకూడదు అని చెప్తుంది. సో ఇది అడిగారంట, ఒకసారి చూసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ NCF 2005 అని చెప్పారు. వీటిలో ఏ బిట్ అడిగారు అనేది నాకు చెప్పలేదు, ఈ టాపిక్ నుండి అడిగారని చెప్పారు, అందుకే ఇది రాశాను. నెక్స్ట్ మాపనాలు ఉన్నాయి ఫ్రెండ్స్. మాపనాల గురించి కూడా అభిరుచి మాపనలు ఉన్నాయి, వైఖరి మాపనలు ఉన్నాయి. వాటిలో ఏది అడిగారనేది నాకు క్లారిటీగా చెప్పలేదు. సో మాపనాల గురించి కూడా ఒకసారి చూసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ నైతిక వికాసం గురించి అడిగారంట, అది కూడా చూసుకోండి. నెక్స్ట్ ప్రజ్ఞ, ఇది ఆఫ్టర్నూన్ సెక్షన్లో అడిగారు ప్రజ్ఞ గురించి. నెక్స్ట్ అభ్యసన నిర్వచనం ఫ్రెండ్స్. నిర్వచనాలు వెరీ వెరీ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. నిర్వచనాలు కూడా చూసుకోండి. అభ్యసన నిర్వచనం ఇచ్చేసి ఇది ఎవరు చెప్పారు అని కూడా అడుగుతారు, ఒకసారి నిర్వచనాలు చూసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వచ్చేసి స్మృతి విస్మృతి, ఈ టాపిక్ నుండి కూడా ఓ బిట్ రావడం జరిగిందంట. నెక్స్ట్ వచ్చేసి అలవాట్ల మీద కూడా ఓ బిట్ అనేది అడగటం జరిగింది ఫ్రెండ్స్. చూసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.